బయట మామూలు
భద్రపరిచారు దాన్ని గ్లాసులో.
ఫోటో లేదు కన్నా, భక్త సింగ్ గారి ఫోటో కూడా లేదు. ఏది ఇటుందా?
2000 1903లో వచ్చింది.
హైదరాబాదులో భక్త సింగ్ గారి యొక్క స్థాపించిన మందిరం.
నేను ఇంతకుముందు అడిగిన ఫ్లోర్ అయిపోయింది అని అన్నారు. ఆ ప్లేస్ మరి అక్కడ పుల్పిట్ దగ్గర ఇక్కడ నాకు తెలియదు.
And chairs. Holy Bibles, English.
చెన్నైకి వెళ్తుంటే ఆ కొండ మీద ఉందండి. అది కింద ఉంది తెలుగులో పల్లె వరకు కొండ.
ఇప్పుడు ఎన్టీ రామారావు
చేసేదా ఇప్పుడు పక్కన ఉంది కదా, ఫస్ట్ అందులో అవుతుండే 10-15 ఇయర్స్ ముందు.
అదే చర్చి.
సండే క్రౌడ్ పెరిగిన తర్వాత అటు షిఫ్ట్ అయ్యి అంకులే పెట్టింది. అది కూడా ఆ పుల్పిటే కట్టి అంకుల్ వాళ్ళ కాన్వకేషన్స్ అన్నీ అయినప్పుడు అక్కడనే.
ఇప్పుడు దీని ఆస్తులన్నీ ట్రస్ట్ పేరు మీద ఉన్నాయా?
సొసైటీ.
సొసైటీకి ఎవరు
కురియన్ అంకుల్. కురియన్.
కొరియన్ ఎక్కడ?
అంకుల్కి ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళు ఇక్కడ మారేడుపల్లి.
హలో అమ్మా. హలో ఆ తల్లి ఇక్కడే ఉన్నా, రైట్ నుంచి చర్చి కాడ ఉన్నా. ఎక్కడున్నా దగ్గర రావాలి ఇంకా తల్లి. ఒక హాఫ్ అన్ అవర్ లేట్. బాబు ఎగ్జిబిషన్ లెక్క పెట్టి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని ఇయర్స్ అవుతుంది?
వాగ్దానాలు. వాగ్దానంలో ప్రతి సంవత్సరం వాగ్దానం ఎట్లా తీస్తారు కదా ఇది వాగ్దానం అన్నది.
పెద్దలు ప్రార్థన చేసుకొని ఇస్తారు.
ఇట్లా తీయటం అంటే
ఎల్డర్స్ అందరు కూర్చొని ప్రార్థన చేసుకొని తీస్తారు.
నువ్వు ఎంతకాలం అవుతుంది రాబట్టి?
నేను ఇక్కడ సండే స్కూల్ స్టార్ట్ 2 years 2011. Watch leather watch.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు భక్త సింగ్ గారి యొక్క వారి యొక్క రూమును, దైవజనులు వాడిన ప్రతి వస్తువును మరి చూడడానికి దేవుడు కృపనిచ్చాడు. ఈ యొక్క మందిరాన్ని చూడడానికి దేవుడు కృపనిచ్చాడు. చాలా సంతోషంగా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక.
First church.
కొంచెం చెప్పండి సార్.
భక్త సింగ్ గారి యొక్క మొదటి ఆలయం ఇక్కడ ప్రారంభించబడ్డది. వారి గది ఇది. ఆ గదిలో ఆయన ఏకాంతంగా ప్రార్థన చేసేవాడు. ఆయన వస్తువుల్ని ఆ స్థలాన్ని ఇక్కడ భద్రపరచడం జరిగినది. దేవునికి మహిమ. ఇది సాధు సుందర్ సింగ్ గారి యొక్క శిష్యుడుగాను భక్త సింగ్ గారు ఎదిగి ఈ యొక్క హెబ్రోన్ చర్చి మందిరాన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఈరోజు చూడడానికి
దేవుడి స్థలాన్ని సమాధానకరంగా ఉంచుగాక. ఇటు స్థలాన్ని ఈ యొక్క రోజు సందర్శించడానికి దేవుడు కృప చూపించినాడు.
ఆమేన్.
హైదరాబాద్లో దైవజనుడైన భక్త సింగ్ గారి మందిరం చూడటానికి, ఆయన చేసిన సేవ పరిచర్యలు అనేక ఆత్మలు రక్షించడానికి హైదరాబాద్ భాగ్యనగరం మహాపట్నంలో గొప్ప ప్లేస్ ఈ మందిరానికి దేవుడు సహాయం చేసినందుకు దేవాతి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. అదే ఇంకా ఈ పరిచర్యను అంచెలంచెలుగా దేవుడు దీవించలాగిన, సమాధాన పరచులాగిన, వీరిలో ఉన్న ప్రతి సమస్యను దేవుడే పరిష్కరించేలాగిన యేసుక్రీస్తు నామములో మీరందరూ ప్రార్థన చేస్తున్నారు విశ్వసించి ఈ నామం యేసు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
హైదరాబాద్ వచ్చాను.
ఆ!
నేను బాప్తిసం చేసుకున్నాను.
కంగ్రాచులేషన్స్.
గుర్తుంది ఆ రోజు మీరు నా కొరకు మీరు ప్రార్థించారు.
అవునవును. వచ్చారు మీరు. ఓకే. ఓకే.
నేను ఎప్పటి నుంచి మిమ్మల్ని కలుద్దాం కలుద్దాం అని అనుకుంటున్నాను. మీరే నాకు సువార్త చెప్పారు.
అవును. అవును. అవును.
నేను 10th క్లాస్లో ఉన్నాను. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇలా. నేను సడన్గా చూసాను, సడన్గా ఎక్కడనో చూసినట్టు ఉంది. మీరు నాకు సువార్త చెప్పారు.
అవును. అవునవును. ఐడియా అవును.
10th క్లాస్లో ఉన్నప్పుడు. చాలా సంతోషం.
టీచర్స్ కాలనీ మీది.
టీచర్స్ కాలనీ ఇప్పుడు మేము అక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి కూడా చాలా ఇయర్స్ అవుతుంది.
అవునా?
నేను దేవుని తెలుసుకున్నాను, మా అన్నయ్య నా ద్వారా దేవుని తెలుసుకున్నాను, ఆయన సేవ కూడా చేస్తున్నాను.
Very good.
మా మదర్ దేవుని తెలుసుకున్నారు, మా సిస్టర్ దేవుని తెలుసుకున్నారు, మా డాడీ కూడా తెలుసుకున్నారు. ఇంట్లో మమ్మీ కూడా బాప్తిజం తీసుకున్నారు.
శివ కుటుంబం అయిపోయింది మొత్తం.
నాన్నగారు ఇంకా అక్కొక్కతే రీసెంట్గా రక్షణ పొందింది, ఇంకా బాప్తిజం తీసుకున్నారు.
ఓకే.
మీ అబ్బాయి పేరు ఎంతో స్టార్ట్ అవుతుంది, నెహెమ్యా, చిన్నోడు, స్పెట్స్ పెట్టుకుంటాడు, కీబోర్డ్ అయ్యి వాయిస్ గుర్తుందన్న.
నెహెమ్యా. అవును. అవును. ఆ! ఓకే.
చాలా సంతోషం మీరు ఇట్లా నేనే హుజూర్నగర్కి వచ్చి మిమ్మల్ని సడన్గా చూస్తే మీరు తప్పకుండా సంతోషపడతారు దేవుని తెలుసుకున్నానని.
అవును.
ఎందుకంటే తెలుసుకోకుండా నేను వచ్చేసాను.
అవును.
ఇప్పుడు మీరే నా దగ్గర రావడం చాలా సంతోషం. I'm very happy.
అన్న చిన్న ప్రేయర్ చేయండి అన్న.
దేవుడు నిజంగా దేవుడు గొప్ప కార్యం చేశాడు.
అన్న చిన్న ప్రేయర్ చేయండి అన్న, చిన్న ప్రేయర్ చేయండి.
నేను జాబ్ చేశాను, ఇప్పుడు జాబ్ హోల్డ్లో పెట్టేసి నేను ప్రిపేర్ అవుతాను, ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను.
ప్రైవేట్ జాబా?
R&D research and development accountant.
చిన్న ప్రార్థన. ప్రభా నీకు వందనాలు. మరొకసారి మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన మంచి సహకారం కొరకు వందనాలు యేసయ్య. కుమారుడు సాయిని సువార్తలో మేము నాయన చెప్పినప్పుడు విని ఆ రీతిగా నీ వైపు నడిచి ఈరోజు కుటుంబం అంతా నిన్ను తెలుసుకొని బాప్తిసం సంఘంలో చేరి నిన్ను ఆరాధిస్తుంటున్నాడని మేము స్తుతిస్తున్నాం. సాయిని యవన జీవితాన్ని ఆశీర్వదించండి, ప్రత్యేకంగా బలపరచును ఆయన మీ రక్షణ ఆనందంతో మీ కుమారుడిని క్రీస్తు సహవాసంలో నడిపిస్తున్నందుకు వందనాలు యేసయ్య. హుజూర్ నగర్లో మరి చక్కగా నమ్మి నిన్ను వెంబడించే ఒక కుమారుడిగా మాకు ఈరోజు భక్త సింగయ్య గారి యొక్క ప్రాంగణంలో పరిచయం కావడం మేము సంతోషిస్తున్నాం. మా అందరి బ్రదర్స్ని బట్టి నీకు వందనాలు. ఇక్కడ ప్రభా మాకు రూమ్స్ అన్ని చూపించిన బ్రదర్ కొరకు కూడా స్తోత్రం, దీవించండి అయ్యా. మేమందరము నీ యొక్క క్రీస్తు పనివారముగా లేదా నీతో సహవాసం కలిగిన వారముగా నిరంతరం కొనసాగుతూ నీ రాక వరకు మా ద్వారా ఇంకొంతమందిని మీ వద్దకు నడిపించగలిగిన ఆత్మ నడిపింపు మాకు దయచేయండి. సాయిని తన యవన జీవితాన్ని దీవించండి. భవిష్యత్తులో మంచి జాబ్ హోల్డర్గా, మంచి నీ పనిలో, నీ మందిరంలో, మీ సంఘంలో సహకారిగా ఉన్నట్లుగా చేసి నిజమైన సహకారి సాయిని గుర్తుపెట్టుకొని మరెక్కువగా అనేకులు ఆయన ద్వారా నీ వైపు తిరిగినట్లుగా కృపనిమ్మని మంచి ఆనందం సంతోషం మాకు ఇచ్చినందుకు వందనాలు. సాయిని ఆశీర్వదించి భవిష్యత్తులో నూతన క్షేమం, ఆశీర్వాదం, ఆరోగ్యంతో ఆయుష్తో నడిపించమని, ఆత్మీయముగా ఆరోగ్యంగా నాయన ప్రభు ఆర్థికంగా బలపరచమని, తన కుటుంబం అంతా నీలో మరికొకగా స్థిరపడి బలపడినట్లు చేయమని, తన భవిష్యత్తు అంత ఉన్నతంగా ఉంచమని యేసయ్య నామంలో అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Okay, God bless you.
ఒక్క ఫోటో తీసుకో.
Okay okay.
తప్పకుండా తప్పకుండా.
రండి బ్రదర్, చాలా thank you మీకు. మాకు
Thank you so much brother.
నేను చూడకుండా వెళ్ళిపోతే అనుకున్నాను కానీ.
పర్లేదు పర్లేదు తమ్ముడు, అదను అదను.
ఫోటో.
Manoj అన్నకు కూడా తెలుసా మీరు? తెలుసా అన్న?
అన్నయ్య అసలు మేము దేవుని తెలుసుకోకుండా షిఫ్ట్ అయ్యాము.
మనోజ్ అన్న.
తర్వాత దేవుని తెలుసు.
ఆ ఏరియాలో గాస్పల్ చేసినప్పుడు.
చాలా.
Thank you.